హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు సరిగా అందదు. సో వీడియోని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. తులారాశి వారికి మీ యొక్క రాశ్యాధిపతి శుక్రుడు మీ యొక్క ఆరవ స్థానంలో ఉచ్చస్థితిలో ఉంటాడు ఫిబ్రవరి నెలలో. ఇది మీకు చాలా వరకు మంచిది. మీకు ఆరవ స్థానంలో ఉన్న శుక్రుడు మీ యొక్క అష్టమ స్థానంలో ఉన్న గురువు పరివర్తన చెందడము, ఇది కూడా మీకు చాలా వరకు మంచిది. మీకు అలసట అనేది ఎక్కువగా ఉంటుంది, కానీ దానికి తగిన ఆదాయం అనేది ఉంటుంది. ఎక్కువగా శ్రమ పడతారు, కానీ దానికి తగిన ఫలితం అనేది డెఫినెట్గా ఉంటుంది. దాంతోపాటు మీరు ఎక్కువగా శుభఖర్చులు చేయడానికి అవకాశం ఉంది. ఎక్కువగా మంచి విషయాలకు, మీ యొక్క సంతోషానికి మీరు ఎక్కువగా ఖర్చు చేయడానికి అవకాశం ఉంది. The end of the day మీరు వచ్చేసి ఖర్చు చేసేది మీకు సంతోషాన్ని ఇస్తుంది, కానీ కష్టాన్ని ఇవ్వదు. సో ఖర్చు అనేది ఉంటుందన్న విషయాన్ని తెలుసుకోండి. అది శుభ ఖర్చులుగా ఉంటుంది. మీ యొక్క ఆరవ స్థానంలో ఉన్న శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటూ రాహుతో కలిసి మీ యొక్క వ్యయస్థానాన్ని శుక్రుడు చూస్తున్నాడు కాబట్టి ఏదైనా ప్రాపర్టీస్ మీరు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ప్రాపర్టీస్ తీసుకోవడానికి, ఎందుకని అష్టమ సంబంధము కూడా ఉంది కాబట్టి ఏదైనా స్థిరాస్తులు తీసుకోవాలని ప్రయత్నించే వాళ్ళకి అనుకూలమైన సమయము. జ్యువెల్స్ ఏమైనా తీసుకోవాలన్నా కూడా మీకు అనుకూలంగా ఫలితం అనేది ఉంది. ఆరవ స్థానం అనేది ఉపజయ స్థానం అని చెప్తారు. అంటే పోటీ, కాంపిటీషన్, సక్సెస్ పొందటము, ధైర్యము ఇవంతా ఉంటుందన్నమాట. సో కాబట్టి ధైర్య సాహసాలు అనేది ఉంటుంది, ఆ సక్సెస్ అనేది మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నెలలో మీకు ధైర్య సాహసాలు ఎక్కువగా ఉండేందుకు ఛాన్సెస్ ఉంది. కాంపిటీషన్, పోటీ ఇవంతా ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ ఆ పోటీలో గెలిచేది మాత్రం మీరే. ఎందుకంటే మీకు గ్రహస్థితులు చాలా వరకు అనుకూలంగా ఉంది, మీరు సక్సెస్ పొందగలుగుతారు. స్టూడెంట్స్ కూడా చాలా వరకు బాగుంది. వీళ్ళకు కూడా కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది స్టడీస్లో, మంచిగా సక్సెస్, మంచిగా గుర్తింపు పొందగలుగుతారు. ఓవరాల్గా మనం పరిశీలించి చూసినప్పుడు అన్ని విధాలైన ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఫలితం ఉంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి, రిలేషన్షిప్లో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ కూడా మీ యొక్క జన్మరాశిని ఆధారంగా తీసుకుని ఫలితాలు చెప్పుకుంటున్నాము. మీ యొక్క జాతకాన్ని బట్టి కొన్ని ఫలితాలు అనేది మారుతుంది. మీకు జరుగుతున్న దశాభుక్తులు, మీకు మీ యొక్క జన్మ లగ్నాన్ని బట్టి ఫలితం అనేది మారుతుంది. ఇది జనరల్ అయిన ప్రెడిక్షన్ అన్న విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది మీకు కొంతవరకు మ్యాచ్ అవుతుంది అన్న విషయాన్ని తెలుసుకోండి, ఎందుకంటే ఇది జనరల్గా ఉంది. ఇక మీరు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలంటే పైన స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఎవరు కూడా కాల్ చేయకండి, ముందు వాట్సాప్ చేయండి, మీ యొక్క ఇంట్రెస్ట్ని తెలియజేయండి. ఆ తర్వాత నేను ఫర్దర్ డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.